ఈరోజు రాత్రి దాదాపు 11:30 PMకి మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక కారులో, large Suzuki car, white colour, ఆ కారులో ఒక మనిషి ఉన్నారు. దాని తర్వాత మన హైవే మొబైల్ 108 వెహికల్స్ అది రెండు వచ్చింది. వారు చూశారు. 108 వారు చూసి చెప్పారు, కానీ అది మనిషి డెడ్గా ఉన్నారు, is not live. దాని తర్వాత వారికి ఐడెంటిఫికేషన్ చూడడం జరిగింది. వారి పేరు చిగురుపాటి జయరాం గారు, ఏజ్ అరౌండ్ 55 ఇయర్స్, ఆయన రై ఉన్నారు, బహుశా యుఎస్ సిటిజన్ ఉన్నారు. కారులో back seat and front seat మధ్యలో లెగ్ స్పేస్లో వారికి బాడీ ఉన్నాయి. బాడీ మీద కొన్ని బ్లడ్ కూడా ఉన్నాయి. డెడ్ బాడీకి షిఫ్ట్ చేసి పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేసి హాస్పిటల్కి, నందిగామ ప్రభుత్వ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. వారికి ఫ్యామిలీ మెంబర్స్ కానీ బంధువులు కూడా ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో మనకి తెలిసింది ఈ కార్ హైదరాబాద్ సైడ్ నుంచి హైవేలో వచ్చింది. కొన్ని టోల్ ప్లాజాలో కూడా చూడడం జరుగుతుంది, కొన్ని ఫుటేజ్ కూడా సెకండ్ చేయడం జరుగుతుంది. మనం 4-5 టీమ్స్కి ఏర్పాటు చేసి హైదరాబాద్లో హైవే మీద కానీ హైదరాబాద్లో కానీ నందిగామలో ఎక్కడెక్కడ క్లూజ్ దొరికే అవకాశం ఉంది, మనం ఈ కేసుకి పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేసి డిటెక్ట్ చేస్తాం.
అంటే ప్రాథమికంగా ఏం నిర్ధారించారు సార్? అంటే హత్య, అనుమానాస్పదం.
ఆల్రెడీ మనం కేసు రిజిస్టర్ చేశాము. మీ FIR copy చదవండి. హత్య కేసే ఆల్రెడీ ఉంది, డైరెక్ట్ మనం నిర్ధారించడానికి రైట్.
హత్య చేసి తీసుకొచ్చి ఇక్కడ వేసారా? ఇక్కడ హత్య జరిగిందని ఏమన్నా?
ఇది ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోకి వస్తాం. ఏ మ్యాటర్ మాకు కూడా తెలియదు, ఎట్లా చెప్పగలుగుతాము?
సార్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకొచ్చారు కదా, వాళ్ళు ఏమైనా ఆస్తి తగాదాలు ఇట్లాంటివి ఏమైనా ప్రాపర్టీస్ కానీ అట్లాంటివి ఏమైనా చెప్పారు సార్ ఇక్కడ
అది ఇప్పుడు మనకి ఏం లేదు, ఫ్యామిలీ మెంబర్కి ఎవరికి కూడా తీసుకురావడం జరగలేదు. This is all investigation process. ఏదైనా డెవలప్మెంట్ ఉంటే మనం మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, ఆయన ఇంట్లో 2 రోజుల క్రితమే బయలుదేరట. ఆయన గన్మెన్ ఉన్నారు, డ్రైవర్ ఉన్నారు. వాళ్ళు ఎవరిని కూడా తీసుకురాకుండా ఒక్కడిగానే బయలుదేరారు అంటారు. కానీ మీరు చెప్తున్నట్టు అటు సీసీ ఫుటేజ్ మరొకరు ఎవరో డ్రైవ్ చేస్తున్నట్టు కూడా కనిపించింది.
నేను ఎట్లా ఏం చెప్పలేను మీకు.
దీని ఈ కోణం
మీరు ఒకసారి రికార్డ్ వినండి, నేను ఏం ఎట్లా చెప్పలేను.
డాక్టర్ జయరామ్ సార్ దగ్గర 2 సంవత్సరాలుగా నేను డ్రైవింగ్ చేస్తున్నాను. ప్రతిరోజు గిట్ట మార్నింగ్ నేను డ్యూటీకి వచ్చాను, ఆఫీస్కి వెళ్ళాము, నేను సారు గన్మ్యాన్. లంచ్ టైంలో మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత మమ్మల్ని గన్మ్యాన్ని నన్ను వెళ్ళమన్నాడు ఇంటికి. ఇంటికి వెళ్ళే ముందు రేపు మార్నింగ్ మనం విజయవాడకి వెళ్దాము 7 o'clock అని చెప్పాడు. సరే అనేసి అలాగే గన్మ్యాన్ నేను వెళ్ళిపోయాము. 31st morning రోజు 7 AMకి మేము మార్నింగ్ వచ్చి డ్యూటీకి వచ్చాము. అప్పటి నుంచి సార్ కనబడలేదు.
మీతో చెప్పలేదు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి, రేపు పొద్దున్న డ్యూటీకి రావాలని అలాంటిది ఏం చెప్పలేదు.
అదే రేపు మార్నింగ్ 7 o'clock రండి విజయవాడకి వెళ్దామని చెప్పాడు నాకు గన్మ్యాన్.
అంటే 21st రోజు కూడా విజయవాడ వచ్చాడని చెప్పని అంటున్నారు. ఆ రోజు నువ్వు డ్యూటీలో ఉన్నావా?
31st రోజు, 21st నేనే తీసుకుని వచ్చాను విజయవాడ పోస్టల్ బ్యాంక్ మీటింగ్కి.
21st ఎక్కడికి వెళ్ళారు ఏంటి?
నాకు మీటింగ్ అవుతుంది ఎవ్రీ 3 months కల్లా. నేను గొడవలు ఏం జరగలేవు ఆ రోజు.
ఆడేమైనా గొడవలు ఏమైనా జరిగినట్టు అని చెప్పారు అంటున్నారు.
సార్ ఎండి సార్ రిటైర్మెంట్ అయింది, పార్టీ ఇట్లా చేసుకున్నారు, చిన్న ఈవెంట్ ఉంటుంది అది చేసుకున్నాం.
వెహికల్లో కూడా మద్యం బాటిల్స్ ఉన్నాయి.
సార్ అసలు ఆ బియర్లు పెద్ద బియర్లు తాగడు, అసలు ఆ బియర్ గిట్ట ఇష్టం లేదు ఆయన. అసలు ఇట్లా డ్రైవింగ్ లైట్ బియర్లు మంది అవన్నీ తాగడు సార్.
ఎవరితో గొడవలు పడినట్టుగా ఇంతకుముందు ఏమైనా ఉన్నాయా?
అనుమానం.
గొడవలు పడుతూ పడడు అసలు. సార్ ఒక్కడే ఉంటాడు ఇప్పుడు. సార్కి ఇంటికి, ఆఫీస్కి, ఫ్యాక్టరీకి ఈ మూడే తెలుసు సార్కి.
మీ పేరమ్మా?
సతీష్.
సతీష్. ఒక్క నిమిషం.